ప్రభుత్వం నెల్లూరు రూరల్ నియోజకవర్గంకి ఏదైనా భిక్ష వేస్తున్నారా అని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రశ్నించారు. నెల్లూరు డిఆర్సీ సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు జిల్లాకి పశువుల దానా ఎంతొచ్చింది, తన నియోజకవర్గానికి ఎంత ఇచ్చారో పశుసంవర్ధక శాఖ జేడీ సమాధానం చెప్పాలని ఆయన నిలదీశారు. దీంతో జేడీ నీళ్లు నమిలారు.
సంయుక్త సంచాలకులు పశుసంవర్ధక శాఖ.
సార్ నమస్తే, చెప్పండి సార్.
నమస్తే జేడీ గారు, మొన్న తుఫాన్ వచ్చింది కదా, ఈ సందర్భంగా ప్రభుత్వం జిల్లాకి పశువుల కోసం దాణా ఇచ్చింది కదా, నెల్లూరు జిల్లాకి ఎన్ని టన్నులు వచ్చాయి, నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఎన్ని టన్నులు ఇచ్చారు?
సార్ అవును సార్.
సూటిగా స్పష్టంగా సమాధానం చెప్పండి.
నేను చెప్పేస్తానండి, నాకు అర్థమైంది.
కలెక్టర్ గారు, ఒక్క టన్ను కూడా నాకు ఇలా, ఒక్క టన్ను కూడా ఇలా. సంయుక్త సంచాలకులు గారు అంటారు, ఫోన్ చేస్తే సార్ ఆడిచ్చేసాం ఇడిచ్చేసాం ఇడిచ్చేసాము, నీకు 3.5 టన్ను ఇస్తాము అన్నాడు. ఏమన్నా భిక్ష వేస్తున్నాడు సార్, జిల్లాకి ఎన్ని టన్నులు వచ్చాయి, నెల్లూరు రూరల్కి ఎందుకు వచ్చి ఎందుకు రాలేదు? నెల్లూరు రూరల్ అంటే రూరల్ మండలం చూస్తే ఎట్టా, రూరల్ మండలం చూసినా కూడా 430 అంటే మొత్తం జిల్లాలో మండలం లెక్కేసుకుంటే నాకేం రావాలా?
చెప్పండి ఆన్సర్ చెప్పండి.
ఆ రూరల్ నియోజకవర్గంలో సార్ కోడూరుపాడు కాడి నుంచి, భుజంలూరు కాడి నుంచి, కొత్తూరు కాడి నుంచి ఆ దాదాపు 80,000 ఓట్లు గ్రామీణ ప్రాంతాలు, పెచ్చరకూరు, అల్లీపురం, గుడలపాడు, కోడూరుపాడు, వాలేటిపాడు, చింతారెడ్డిపాళెం, రాజుపాళెం, గుళ్ళపాళెం, ఒడ్డిపాళెం, దొంతాలు ఎన్ని కూడా, కొత్తూరు, భుజంలూరు, కల్లూరుపల్లి, కనపర్తిపాడు. మాట్లాడితే రూరల్ మండలం అంటారు ఏంది? ఎట్లా సాధ్యం అవుతాయి? మంత్రి గారు రిక్వెస్ట్ చేస్తున్నా, ఎన్ఆర్ఈజీసీలో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని నియోజకవర్గంగా చూడండి, మండలంగా చూడవాకండి దయచేసి. మీకు కలెక్టర్ గారికి నా రిక్వెస్ట్ ఇది. రెండోది ఏమిటంటే, ఈ పశువుల దాణా విషయంలో నాకు ఖచ్చితమైన సమాధానం రావాలా. జిల్లాకి ఎన్ని టన్నులు వచ్చాయి, అదేమంటే ఇన్ని టన్నులు వచ్చేసాయి ఆడికాడికి పంపించాను అంటున్నాడు. ఇదేందండి నాకు అర్థం కావట్లేదు. 480యా 430యా?
430 మెట్రిక్ టన్నులు.
430 జిల్లాకు వచ్చింది.
అవును
నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఎన్ని టన్నులు ఇచ్చారో అని అడుగుతున్నా, దానికి సమాధానం చెప్పండి.
సార్, నెల్లూరు నియోజకవర్గానికి దానికి ఇవ్వవలసిన 11
సగం నియోజకవర్గం కార్పొరేషన్లో కలిసిన అనేక ప్రాంతాలు కూడా గ్రామీణ ప్రాంతాలే, ఆడా పశువులు ఉంటాయి. దయచేసి మీరు మండలాలు మాట్లాడద్దు.
సార్.
జిల్లా ఎనండి జేడీ గారు, జిల్లాకి ఎన్ని టన్నులు వచ్చాయి, నాకు మిగతా విషయాలు నాకేమొద్దు. జిల్లాకి ఎన్ని టన్నులు వచ్చాయి, నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎన్ని టన్నులు ఇచ్చారు?